అనగనగా ఒక ఊరిలో సూర్యం, దేవి అనే దంపతులుండేవాళ్లు. సూర్యం వడ్రంగి పనులు చేస్తూ ఉండేవాడు. దేవి ఇంట్లోనే ఉంటూ పిల్లల ఆలనా పాలనా చూస్తూ ఉండేది. సూర్యం ఎంత పిసినారివాడంటే డబ్బులు సంపాదిస్తూ కూడా ఇతరుల పాత బట్టలు, పాత సామాన్లు తెచ్చి ఇంట్లో వాడేవాడు. వాళ్ల ఇద్దరు పిల్లలు సౌమ్య, వేణులకి కూడా వేరే వాళ్లకి బిగుతైన బట్టలు అడిగి తెచ్చి వేసుకోమనేవాడు. దేవి ఎంత చెప్పినా చెవినబెట్టేవాడు కాదు. పైగా ఉదయమనగా వెళ్తే రాత్రికింటికొచ్చేవాడు. ఇంట్లో కేవలం రెండు పూటలే వంట చేయాలని నియమం పెట్టాడు. కనీసం ఆరోగ్యం బాగోలేకపోయినా సరే ఇంట్లోనే ఉండాలి తప్ప డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి వీల్లేదు అనేవాడు. దేవి మరియు పిల్లలు సూర్యం పిసినారితనంతో విసిగిపోయినా తప్పక భరించేవాళ్లు. సౌమ్య ఏడవ తరగతి, వేణు పదవ తరగతిలోకి వెళ్లారు. ఒకరోజు వేణు వచ్చి సూర్యంతో,
నాన్నగారు, నాకు పుస్తకాలకి డబ్బులు కావాలి.
డబ్బులా? మీ బడిలో పుస్తకాలు ఉచితంగానే ఇస్తారు కదరా?
టెక్స్ట్ బుక్స్ ఉచితంగానే ఇస్తారు నాన్నగారు. నోట్సులు రాసుకునేవి తక్కువ ఇచ్చారు, అవన్నింటికీ సరిపోవు.
ఓ పని చెయ్యి, పెన్సిల్తో రాసుకో పుస్తకాల మీద. వాటిని ఇంటికొచ్చాక బుర్రలోకి ఎక్కించుకొని పుస్తకాన్ని రబ్బరుతో తుడిచేయి, కొత్త పుస్తకం వచ్చేస్తుంది.
అలా చేస్తే మా టీచర్ గారు కొడతారు. అయినా మీరు బాగానే సంపాదిస్తున్నారు కదా నాన్న, మేమెందుకు ఇలా లేని వాళ్ళలా బ్రతకాలి?
సంపాదించేది నేను, నువ్వు కాదు. నువ్వు సంపాదించినప్పుడు నాకు నీతులు చెప్దూలే. ఇప్పటికి పోయి చదువుకోపో.
వేణుకి బాగా కోపమొచ్చింది. తన కోపాన్ని దాచుకోలేకపోయాడు.
నాన్న, నీ వల్ల అమ్మ, చెల్లి, నేను ఎంత బాధపడుతున్నామో తెలుసా? ఎప్పుడైనా తండ్రిగా మాతో ప్రేమగా మాట్లాడావా? మా కోసం ఏదైనా కొని తెచ్చావా? బయటికి తీసుకెళ్ళావా?
ఆటన్నింటికీ డబ్బులు మీ బాబేగా పెట్టాల్సింది. మాటలు చెప్పటం సులువే. పోనీలేగా దాని చదువు చెప్పిస్తుంటే నా మీదకే తిరగబడతావురా? ఇంక నీకు చదువు అనవసరం. ఇయాల్టి నుండి నువ్వు బడికి పోవట్లేదు, నాతో పాటు పనిలోకి రా.
నువ్వేమీ వేలకు వేలు పోసి చదివించట్లేదు నాన్న. నేను చదువు మానేసే ప్రసక్తే లేదు.
నాకు ఎదురు చెప్పేవాళ్ళు నా ఇంట్లో ఉండటానికి వీల్లేదు. నువ్వు ముందు బయటకు నడు.
వెళ్ళిపోతాను. కష్టపడి చదివి పైకొచ్చి మా అమ్మ చెల్లెల్ని కూడా తీసుకుపోతాను
అంటూ వేణు ఆవేశంగా బయటికెళ్ళిపోయాడు. దేవి వేణుని ఆపడానికి వెనకాలే పరిగెత్తుకుంటూ వెళ్ళింది. కాని వేణు వెళ్ళిపోయాడు. దేవి, సౌమ్య ఏడుస్తూ కూర్చున్నారు. సూర్యం మాత్రం ఏం పట్టనట్లున్నాడు. కొద్ది రోజులు గడిచిన తరువాత సూర్యం ఒకనాడు కొంతమందితో కలిసి ఇంటికొచ్చాడు.
రండి రండి, కూర్చోండి. దేవి, దేవి!
దేవి సూర్యం పిలవటం వినిపించుకొని బయటకొచ్చింది. హాల్లో కూర్చున్న వాళ్ళని చూసింది.
ఎవరండి వీళ్ళు?
సౌమ్యని చూసుకోవడానికి వచ్చారు. ఎళ్ళి అమ్మాయిని తయారు చేసి తీసుకురా.
ఆ మాట విని దేవి ఉలిక్కి పడింది.
ఏవండి, దేవి ఇంకా చిన్నపిల్లే కదా, అప్పుడే పెళ్ళేంటి?
చిన్న పిల్లేంటి, ఏడో తరగతికి వచ్చిందంటే అది పెద్ద పిల్లే. నువ్వు పోయి పిల్లని తీసుకురాపో.
వద్దండి, ఇంకా లోకం తెలియని చంటిదాన్ని పెళ్లి పేరు చెప్పి బలి చెయ్యకండి
అని దేవి ఏడుస్తూ అర్థించింది.
ఓసి పిచ్చిదానా, ఎప్పటికైనా పిల్లకి పెళ్లి చెయ్యాల్సిందేగా. పైగా వీళ్ళకి పైసా కట్నం కూడా అవసరం లేదంట. పెళ్లి ఖర్చు కూడా వాళ్లే పెట్టుకుంటారంట. మన అమ్మాయి వాళ్ళకి ఇంటి పని వంట పని చేసి పెడితే చాలంట. పైగా మనకే ఎదురు కట్నం కూడా ఇస్తామన్నారు.
ఏవండి, మీకు ఖర్చు తగ్గుతుందని ఇదంతా చేస్తున్నారా?
ఆ అంతేగా మరి. ఆడపిల్ల అంటే ఎంత ఖర్చు అనుకున్నావు మరి? పెళ్లి కొడుక్కి గవర్నమెంట్ ఉద్యోగం అంటనే నెలకి ముప్పై ఏళ్ళు జీతమంట. సౌమ్య సుఖపడుతుందిగా. కాకపోతే వయసులో సౌమ్య కంటే రెండు రెట్లు పెద్దోడే అంతే.
దేవికి ఆవేశం కట్టలు తెంచుకుంది. పన్నెండేళ్ల సౌమ్యకు ముప్పై ఏళ్ల పైబడ్డ వ్యక్తితో ఖర్చు లేకుండా పెళ్లి చేసి వదిలించుకోవాలనుకుంటున్న సూర్యంపై విపరీతమైన కోపమొచ్చింది. వచ్చిన వాళ్లకు వినిపించేలా గట్టిగా అరిచింది.
బుద్ధుందా మీకసలు? వచ్చిన గాడిదలకి ఇంగిత జ్ఞానం కూడా లేదాయే. కన్న కూతురి జీవితాన్ని నాశనం చేయడానికి మీకు మనసులా వచ్చింది.
ఆ మాటకు వచ్చిన అతిథులు లేచి కోపంగా బయటికెళ్లిపోయారు. సూర్యం తన పథకం నిష్ఫలమైనందుకు ఉగ్రుడైపోయాడు.
ఆళ్ల ముందు భర్తనని కూడా చూడకుండా నన్ను అవమానిస్తావే? ఇంక నుండి నీ కూతురు ఇంట్లో తిండి తినడానికి కూడా వీల్లేదు. నువ్వు కూడా బయటికి పోయి నీ రూపాయి నువ్వు తెచ్చుకొని బతుకు. కావాలంటే నువ్వు నీ కూతురు నీ కొడుకు దగ్గరికే పోండి. నా దగ్గర ఉండాలంటే ఈ పెళ్లి జరిగి తీరాల్సిందే.
మొండిగా చెప్పి వెళ్ళిపోయాడు సూర్యం. దేవి ఆలోచనలో పడింది. వెంటనే తన అన్న అయిన బంగారయ్యకి కబురు పంపింది. బంగారయ్య తన భార్యతో కలిసి ఆ మరుసటి రోజు సాయంత్రానికే వచ్చేశాడు.
అన్నయ్య, దయచేసి సౌమ్యను నీ దగ్గర ఉంచి పెంచన్నయ్యా
అంటూ ఇంట్లో జరిగిందంతా వివరంగా చెప్పింది. అవన్నీ విన్న బంగారయ్యకు బాధ కలిగింది.
అమ్మాదేవి, నువ్వెంత బాధపడుతున్నావని మాకెప్పుడూ చెప్పలేదే. ఇప్పుడైనా మించిపోయిందేం లేదు. సౌమ్య, నువ్వు ఇద్దరూ నాతో వచ్చేయండి. నేను మిమ్మల్ని చూసుకోగలను.
లేదన్నయ్యా, నా పిల్లల్ని ఇంతగా బాధ పెట్టినా నా పిసినారి మొగుడికి నేను బుద్ధి చెప్పి తీరాలి. సౌమ్యని నీతో తీసుకెళ్ళు. కొద్ది రోజుల తర్వాత నేనొచ్చి తీసుకొస్తాను. దేవి, సౌమ్యని నా కూతురులాగా చూసుకుంటాను. నువ్వేం దిగులు పడకు. ఎప్పుడైనా సరే నువ్వు రావాలంటే సంతోషంగా మీ అన్న ఇంటికి రావచ్చు.
బంగారయ్య దంపతులు సౌమ్యని తీసుకుని తిరిగెళ్ళిపోయారు.
సూర్యం, నీ పిసినరితనంతో ఇన్ని రోజులు మమ్మల్ని ఏడిపించావు కదా, ఇప్పుడు నీకు బుద్ధి చెప్పే సమయం వచ్చింది.
దేవి సూర్యానికి గుణపాఠం నేర్పించాలని నిర్ణయించుకుంది. ఆ రాత్రి సూర్యం పని నుండి తిరిగొచ్చి ఇంట్లో సౌమ్య లేదని గ్రహించాడు.
అమ్మయ్యా, పెద్ద బరువు పోయింది. మళ్ళీ తిరిగి రాకుంటే అంతే చాలు.
వెళ్ళి స్నానం చేసి భోజనానికొచ్చి కూర్చున్నాడు.
దేవి, భోజనం పెట్టు.
ఇవాళ వంట చేయలేదు.
ఎందుకు చేయలేదు?
మీకు డబ్బులు ఆదా చేద్దామని ఇక నుండి వారానికి ఒక్కసారే వంట చేస్తాను. అదే వారమంతా తిందాం.
వారం రోజులకి ఒక్కసారంటే నేను పైకి పోతానే.
ఉపవాసం చెయ్యండి, ఒంటికి మంచిది.
సూర్యం బయటికి వెళ్లి డబ్బులు ఖర్చు పెట్టి కొనుక్కొని తినే రకం కాదు. అలా అని అతనికి వంట రాదు. చేసేదేం లేక వెళ్లి పస్తులు పడుకున్నాడు. ఉదయాన్నే లేచి బయటికెళ్ళిపోయాడు. సమయానికి భోజనం లేక రెండో రోజుకే సూర్యానికి కళ్ళు తిరిగాయి. చెక్కకు మేకులు కొడుతూ ఉండగా పట్టుతప్పి మేకు చేతిలో గుచ్చుకుపోయింది.
అయ్య బాబోయ్, నా చెయ్యి నొప్పి, అబ్బా!
అంటూ ఇంటికొచ్చి దేవిని పిలిచాడు.
దేవి, నా చెయ్యి చూడు, రక్తం ఎట్ట కారుతుందో, మేకు గుచ్చుకుపోయిందే.
ఏం పర్లేదులేండి, పసుపు పెడితే సరిపోతుంది.
టీటీ ఇంజెక్షన్ అక్కర్లేదంటావా?
అయ్య బాబోయ్, ఇప్పుడు దానికోసం ఐదు రూపాయలు ఖర్చు పెడతారా? వద్దొద్దు, డబ్బులు పాడు చేయకండి.
దేవి పసుపు పెట్టి కట్టుకట్టింది. సూర్యం నిద్రపోయాక వెళ్లి డాక్టర్ని తీసుకొచ్చి ఇంజెక్షన్ చేయించింది. ఆ డాక్టర్తో రేపు పనిమీద ఇంటికొచ్చినట్టు వచ్చి మేకుగుచ్చుకున్న చెయ్యి తీసేయాలని సూర్యాన్ని బెదిరించమని బ్రతిమాలింది. సూర్యం గురించి తెలిసిన డాక్టర్ దేవి ముఖం చూసి సరే అన్నాడు. మర్నాడు సూర్యం కుర్చీలో దిగులుగా కూర్చుని ఉన్నాడు. డాక్టర్ ఏదో పనిమీద వచ్చినట్టు వచ్చాడు.
నమస్కారం డాక్టర్ గారు, నా కోసం వచ్చారా?
ఆ అవునయ్యా, నాకొక పనిముట్టు చేసి పెట్టాలి నువ్వు.
అట్టాగేనండి, ఏం చెయ్యాలి?
ఇంతకీ నీ చేతికేమైంది?
మొన్న పని చేస్తుండగా మేకు గుచ్చుకుంది. ఇప్పుడు పర్లేదులేండి, మావిడ పసుపు రాసింది. అయ్య బాబోయ్, మేకు గుచ్చుకుందా? మరి టీటీ చేయించుకున్నావా?
లేదయ్యా.
ఇనుప ముక్క గుచ్చుకుంటే ఇరవై నాలుగు గంటల లోపు టీటీ చేయించాలి కదయ్యా. ఇప్పుడు నీ చేయి కుళ్ళిపోతే ఎవరిది బాధ్యత? కుళ్ళిపోతాదా?
నీ చెయ్యి చూస్తుంటే ఇప్పటికే కుళ్ళు మొదలైందని అర్థమవుతుంది. లాభం లేదు, పెద్ద ఆసుపత్రికి వెళ్ళి చెయ్యి తీయించుకో, లేదా మొత్తం భుజం వరకు తీసేయాల్సి ఉంటుంది
అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయాడు. సూర్యం గుండె జారిపోయింది. తన జీవితమంతా కళ్ల ముందు కదలాడింది.
ఏమైందలా ఉన్నారు?
దేవి, నా చెయ్యి కుళ్ళిపోతుందంట. ఇప్పుడు గనక ఈ కాస్తంత తీయించుకోకపోతే భుజం వరకు తీసేయాల్సి వస్తుందంట. పద, ఆసుపత్రికి పోదాం.
బాబోయ్, ఆసుపత్రి అంటే ఎన్ని డబ్బులవుతాయనుకున్నారు? ఇప్పుడు మీ చెయ్యి తీయడానికి లక్ష రూపాయలైనా అవుతుంది. పోతే పోనివ్వండి ఎదవ చెయ్యి, ఇంకో చెయ్యుందిగా.
సూర్యం బిత్తరపోయి చూస్తున్నాడు. ఏమీ మాట్లాడలేకపోయాడు. ఇంతలో వేణు, సౌమ్య పరిగెత్తుకుంటూ వచ్చారు. రాగానే సూర్యం దగ్గరికి వెళ్లారు. అయ్యో నాన్న, చేతిలో మేకు గుచ్చుకుందంట కదా, అంత అజాగ్రత్తగా ఉంటే ఎలా నాన్నా?
అందుకే చేతికి గ్లౌజులు తొడుక్కోమని చెప్పేది. ఇప్పుడు చూడండి ఎంత పెద్ద గాయమైందో. పదండి ఆసుపత్రికి వెళ్దాం. అరే వద్దొద్దు, డబ్బులు చాలా ఖర్చవుతాయి. మీ నాన్నకి డబ్బులు ఖర్చు చేయటం నచ్చదు. నాన్న చేతికంటే డబ్బులు ముఖ్యమైపోయాయా అమ్మా నీకు?
అసలు నాన్నకి గాయమైందంటేనే తట్టుకోలేకపోతున్నాం, ఇంక రేపేదైనా జరిగితే అమ్మో! సూర్యం అవాక్కై చూస్తూ ఉండిపోయాడు. మనసులో ఇలా అనుకున్నాడు.
ఏంటి ఈళ్ళనా నేను ఇంతగా బాధ పెట్టింది? నాకు గాయమైందని తెలియగానే ఎక్కడో ఉన్నోళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చారు. ఈళ్ళనేనా నేను అవమానించింది?
అమ్మా, డబ్బుల సంగతి నాకొదిలేయ్, నేను చూసుకుంటాను.
సూర్యం కళ్ళలో నుండి కన్నీళ్లు జలధారలుగా కారాయి. పిల్లలిద్దరినీ హత్తుకొని బోరుమని ఏడ్చేశాడు. దేవి సూర్యం పశ్చాత్తాపపడుతున్నాడని గ్రహించి సంతోషించింది. చేతికి డాక్టర్తో వైద్యం చేయించుకొని కోలుకున్నాడు. ఆ రోజు నుండి సూర్యం పిల్లలే ప్రాణంగా, కుటుంబ సంతోషమే ధ్యేయంగా బ్రతికాడు. అమ్మా, అమ్మా, ఎందుకమ్మా మన ఇంట్లో ఉన్న వస్తువులన్నీ ఇలా బయట పడేస్తున్నారు? ఎవరమ్మా వీళ్ళంతా? ఏం జరిగిందమ్మా?
చాందిని, మీ నాన్న వీళ్ల వద్ద అప్పుగా కొంత నగదు తీసుకున్నాడంట. ఆయనేమో ఇలా అర్ధాంతరంగా కాలం చేశాడు. మనం వాళ్ళ వద్ద తీసుకున్న అప్పు కట్టలేదని మన ఇంటిని వాళ్ళు వేలంలో వేసుకుని అమ్ముకుంటున్నారు.
అంకుల్, అంకుల్, ఇది మా నాన్న కట్టించిన ఇల్లు. మా నాన్న జ్ఞాపకాలన్నీ నాకు ఈ ఇంట్లోనే ఉన్నాయి. నేను మీ అప్పు తీరుస్తాను, కానీ దయచేసి మీరు ఈ ఇల్లుని వేలంలో వెయ్యకండి.
ఏంటి, నువ్వు మా అప్పు తీరుస్తావా? ఎలా తీరుస్తావు?
నేను కష్టపడి చదివి ఉద్యోగం చేసి డబ్బు సంపాదించి ఆ డబ్బుతో మీ అప్పు తీరుస్తానండి.
ఏంటి అంటే ఇప్పుడు మేము నువ్వు పెద్దయ్యే వరకు ఆగి నువ్వు ఉద్యోగం చేసి ఆ డబ్బు మాకిచ్చే వరకు మేమెదురు చూడాలా? కథ బాగుంది, వెళ్ళి మీ అమ్మకి చెప్పుకో. రేయ్, తొందరగా సామాన్లన్నీ బయటపడేయండ్రా.
అమ్మా, వాళ్ళకి నువ్వైనా చెప్పమ్మా. మనకుంది ఈ ఒక్కగానొక్క ఇల్లు మాత్రమే కదమ్మా.
చాందిని, వాళ్ళ అప్పు మనం కట్టలేం. పద, వెళ్ళి ఏ చెట్టు కిందనో నివాసం ఏర్పరచుకుందాం.
చాందిని మాత్రం అక్కడి నుండి కదలకుండా అక్కడే కూర్చుని ఏడుస్తుంది. అప్పుడు చాందిని అమ్మగారు చాందినీని బుజ్జగించి అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోయారు. తరువాత ఒక చెరువుగట్టు పక్కన ఉన్న పెద్ద మర్రి చెట్టు కింద నివాసం ఏర్పరచుకున్నారు.
చాందిని, నేనలా అడవిలోకి వెళ్ళి తినడానికి కాయలు పండ్లు ఏమైనా లభిస్తాయో చూసి తీసుకొస్తాను.
అమ్మా, నీతో పాటుగా నేను కూడా వస్తాను. నన్ను కూడా నీతో తీసుకెళ్ళు.
చాందిని, అది అడవి, ఎన్నో క్రూర మృగాలుంటాయి, వద్దమ్మా.
అమ్మా, నాకు వాటితో సంబంధం లేదు, నేను నీతో వస్తాను అని చాందిని పట్టుపట్టుకుని కూర్చుంది. ఇక చేసేదేం లేక చాందినిని కూడా తీసుకుని అడవి లోపలికి వెళ్ళింది. అమ్మా, నువ్వు అడవి అంటే క్రూర మృగాలంటూ నన్ను భయపెట్టావు, కానీ అడవి ఎంత అందంగా ఉందో చూడు.
అందం ఆనందం ఉన్న చోటునే అపాయం బాధ కూడా ఉంటుందమ్మా. జాగ్రత్తగా చూస్తున్నాడు.
అదిగో ఆ చెట్టుకి చూడమ్మా, ఎన్ని పండ్లున్నాయో. పద, వెళ్ళి కోసుకొని వద్దాం అని ఇద్దరూ కలిసి చెట్టు దగ్గరికి వెళ్ళి పండ్లు కోస్తూ ఉన్నారు. అప్పుడు వాళ్ళకి ఒక ఆవు అరుస్తున్న శబ్దం వినిపించింది.
అంబో అంబో.
అమ్మా, నీకు వినబడుతుందా? ఎక్కడో ఒక ఆవు ప్రమాదంలో ఉన్నట్టుగా ఉంది.
అవును, నాకు కూడా వినిపిస్తుంది. బహుశా ఏ పులో ఆవుని వేటాడి తింటూ ఉంది కావచ్చు.
లేదమ్మా, నాకలా అనిపించటం లేదు. నువ్విక్కడే ఉండు, నేనెళ్ళి చూసొస్తాను అని చాందిని ఆవు చేసే శబ్దం వైపుగా పరుగు తీసింది.
అమ్మా చాందిని, ఆగమ్మా, అలా పరుగెత్తకు
అంటూ తను కూడా చాందినీని అనుసరిస్తూ తన వెనకాల పరుగెట్టింది. అలా ఇద్దరూ పరుగెత్తి ఆవు దగ్గరికి వెళ్ళగా ఆవు ప్రాణాపాయ స్థితిలో ఉంది. అయ్యో అమ్మా, ఆవు నుండి చాలా రక్తం కారిపోతుంది. నీ చీరలో కొద్దిగా చించి ఇవ్వు, రక్తం కారకుండా కడదాము. చాందిని చెప్పినట్టుగానే తన చీరని చింపి ఇవ్వగా జాగ్రత్తగా రక్తం కారకుండా కట్టింది చాందిని.
అమ్మా చాందిని, పద, ఆలస్యమైపోతుంది. ఇంకా కొద్దిసేపు ఆగితే చీకటి కూడా పడుతుంది. చీకట్లో ఈ అడవి చాలా ప్రమాదకరం.
అమ్మా, నువ్వే చెప్తున్నావు కదా ప్రమాదకరమని. మరి ఇలాంటి ప్రమాదంలో పాపం ఈ ఆవుని వదిలేసి వెళ్ళటం మనకేమైనా భావ్యమా చెప్పు? మనం ఈ ఆవుని ఎలాగైనా సరే మన నివాసం దగ్గరికి తీసుకువెళ్దాం.
మనిద్దరి వల్ల అవుతుందా అమ్మా ఇంత పెద్ద ఆవుని తీసుకువెళ్ళటం?
అవుతుందమ్మా, మనం ఎలాగైనా సరే ఈ ఆవుని రక్షించాలి అని ఇద్దరూ చాలా కష్టపడి ఆవుని తీసుకొని వాళ్ళ నివాసం వద్దకి వచ్చారు. అమ్మా, ఆవుకి మనం చిన్న నివాసం ఏర్పాటు చేద్దాం. నేను వెళ్ళి కొన్ని ఆకుల్ని తీసుకొస్తాను. అలా తల్లి కూతుళ్ళిద్దరూ కలిసి ఆవుకి చిన్న నివాసం ఏర్పరచి దానికి చికిత్స అందిస్తూ ఉన్నారు. పాపం ఈ ఆవు ఎక్కడి నుండొచ్చి ఇలా గాయపడిందో. అమ్మా, ఇంకా ఈ ఆవు కోలుకోవాలంటే ఇంకా ఎన్ని రోజులు పడుతుంది? ఆవు గాయం మానడానికొచ్చింది తల్లి. రేపో మాపో అది లేచి తిరుగుతుంది చూడు. అంటే ఆవు లేచిన తరువాత మనల్ని విడిచి వెళ్ళిపోతుందా అమ్మా? అందుకు తను ఏమీ సమాధానం చెప్పకుండా చిరునవ్వు నవ్వింది. ఈ ఆవు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. నేనెక్కడికి పంపించను. ఇదిగో ఆవు, నీకు చెప్తున్నా, నువ్వు నన్ను విడిచిపెట్టి ఎక్కడికి కూడా వెళ్ళకూడదు, సరేనా? సరేనా చెప్పు. అప్పుడు ఆవు సరే అన్నట్టు తలూపింది. అది చూసి చాందిని ఆనందంతో చప్పట్లు కొడుతూ, ఆయ్ చూసావా అమ్మా, నువ్వు చూసావా, ఆవు ఒప్పుకుంది, నన్ను విడిచి ఎక్కడికి వెళ్ళదంట. అలా ఆ రోజంతా చాందిని ఆవుతో మాట్లాడుతూ ఉంది. మా నాన్న చేసిన అప్పులకి ఇప్పుడు మా ఇల్లు పోయి ఇలా చెట్టు కిందకి వచ్చాం. మా నాన్న ఉన్నప్పుడు ఆయన నన్ను ఎంతో సంతోషంగా చూసుకునేవాడు. పాపం మా అమ్మ ఒకప్పుడు ఆ ఇంట్లో ఎంతో గొప్పగా బ్రతికింది. కానీ ఇప్పుడు కనీసం ఇల్లు కూడా లేకుండా ఎలా ఉందో చూడు. అందుకే నేను పెద్దయ్యాక మా అమ్మకి ఒక మంచి ఇల్లు కడతాను అంటూ ఆవుతో మాట్లాడుతూ ఆ రాత్రి ఆవు పక్కనే నిద్రపోయింది చాందిని. చాందిని మాటలకి ఆవు కళ్ళలో నుండి నీళ్లొచ్చాయి. మరుసటి రోజు, చాందిని, చాందిని, లేమ్మా, లేచి చూడు ఇక్కడేం జరుగుతుందో. ఏంటమ్మా పొద్దున్నే అని చాందిని కళ్ళు తెరిచి చూడగా అప్పుడు ఆవు లేచి అటూ ఇటూ ఆనందంగా పరుగెత్తటం చూసి, అమ్మా, ఆవుకి నయమైపోయిందమ్మా, నయమైపోయింది అని సంతోషంగా ఆవు దగ్గరికి వెళ్ళి ఆవుని కౌగిలించుకుంది. తరువాత ఆవు వారితోనే ఉండటం మొదలెట్టింది. ఒకరోజు ఆవు చాందిని ముందు పేడ వేసింది. అమ్మా చూసావా, ఈ ఆవు ఎంత పని చేసిందో, నా ముందే పేడ వేసింది. తీసి పక్కన వెయ్యమ్మా. అలాగేనమ్మా అంటూ పేడని తీయడానికి ప్రయత్నించగా అప్పుడు ఆ పేడ చాలా గట్టిగా ఉంది. అమ్మా చూసావా, ఈ ఆవు పేడ ఎంత గట్టిగా ఉందో. అవును చాందిని, రాయిలా ఎంత గట్టిగా ఉందో. అప్పుడు చాందినికి ఒక ఆలోచనొచ్చింది.
అమ్మా, మనం ఇల్లు కట్టాలంటే రాళ్లు గాని ఇటుకలు గాని కావాలి. కానీ మనకవేమీ కొనే సామర్థ్యం లేదు కాబట్టి ఈ పేడతో ఇల్లు కడదామమ్మా.
పేడతో ఇల్లా ఎలా కడతావు తల్లి?
ఆ విషయం నేను చూసుకుంటానమ్మా. ఆ రోజు నుండి ఆవు పేడని ఉపయోగించి గోడలు కట్టటం మొదలెట్టింది. అప్పుడొకరోజు ఆవు అడవిలోకి వెళ్ళి కొద్ది కొద్దిగా గడ్డి తీసుకుని రావటం మొదలెట్టింది. అది చూసిన చాందిని, అమ్మా చూసావా, ఈ ఆవు మనకి ఇల్లు కట్టటంలో సాయం చేస్తుంది. ఆ గడ్డిని సరిగ్గా ఈ గోడలపైన పేర్చామంటే మనకి ఇల్లు తయారైపోతుంది. అలా రోజూ కొంత గడ్డి ఆవు తీసుకుని రావటం, మెల్లిమెల్లిగా చాందిని ఆ గడ్డితో ఒక మంచి ఇల్లు తయారు చేసింది. అమ్మా, మన ఇల్లు చూడు. అలా ఇద్దరూ సంతోషంగా వాళ్ళ ఇంటి వైపు చూడగా ఇంటిపైన ఉన్న గడ్డి అంతా బంగారు గడ్డిలా మారిపోయింది. అది చూసి వారి నోటి వెంట మాట రాలేదు. అప్పుడు ఆ ఆవు ఒక మహర్షి రూపంలోకి మారిపోయి,
అమ్మా, నేనొక మహర్షిని. నేను చేసిన పాపం వల్ల ఆవులా శపించబడ్డాను. నేను ఆపదలో ఉన్నప్పుడు మీరు నాకు ఎంతో సాయం చేశారు. తిరిగి మీ రుణం తీర్చుకునే క్రమంలో నాకు శాప విమోచనం జరిగింది. ఇక నుండి ఈ బంగారు గడ్డి ఇల్లు మీదే.
అని చెప్పి వెళ్ళిపోయాడు మహర్షి. అసలు ఇల్లే లేని వాళ్ళకి బంగారు ఇల్లు చూసుకొని చాలా సంతోషించారు.